బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
దగ్గరికి వస్తాం, వచ్చి విజిట్ చేసి మీకు భరోసా కల్పించి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. మూడవది, ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం కొన్ని వేలు, ఒక ఇల్లు రెండు ఇల్లు కాదు, వాళ్లకు 10-12 వేలని బయలుదేరినారు, కానీ ఏ 20-25 వేల ఇల్లు ఉంటాయంటున్నారు. ఈవెన్ మూసీ లోపల ఉండేటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఉదయం ఎవరో నాకు ఫోన్ చేశారు, మేము ఒక ఇంట్లో 3 కుటుంబాలు ఉంటాం సార్, వాడు ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మేము ఎట్లా బతుకుతాం సార్, మేము ఇక్కడ 3 కుటుంబాలు 3 రూమ్లు వేసుకొని బతుకుతున్నాం, ఇల్లుకు ఒక ఇల్లు ఇస్తామంటే మరి మేము ఎట్లా బతకాలి అని చెప్పి అతను ఒక అబ్బాయి ఎవరో నాకు ఫోన్లో మాట్లాడుతూ ఉండే. ఇంకోటి ఏంటంటే, డబుల్ బెడ్రూమ్ ఎక్కడో నువ్వు ఊరవతలు ఇస్తావు, నీ పిల్లలు ఇక్కడ చదువుతూ ఉంటారు, నీ ఉద్యోగం అక్కడెక్కడో పక్కనే పని చేసుకుంటూ ఉంటారు. అఫ్కోర్స్ మీరేమో మిడిల్ క్లాస్ ఉన్నట్టున్నారు, బట్ పేదవాళ్ళు కొంతమంది ఆ మూసీలో ఉండేవాళ్ళు ఆ దగ్గర ఇళ్లల్లో పని చేసుకుంటుంటారు, ఆటో నడుపుతుంటారు, రిక్షా దొక్కుతుంటారు, హమాలీ పని చేస్తుంటారు, లేదా అక్కడేదో చిన్న చిన్న షాపుల్లో, వెల్డింగ్ షాపుల్లో ఇంకెక్కడో పని చేస్తుంటారు. నువ్వు ఎక్కడో 30 కిలోమీటర్ల దూరంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడ రావడం ఎలా, బతకడం ఎలా, ఆ పిల్లలు ఎక్కడ చదువుకోవాలి, ఇవన్నీ ఆచరణ సాధ్యం కానటువంటివి, ప్రాక్టికల్గా not possible. అంటే ఇవన్నీ కూడా బతుకుదెరువు నువ్వు కూడా నడవాలి కదా. నువ్వు ఎక్కడో ఇల్లు తీసి పడేస్తా 30 కిలోమీటర్ల దూరం ఇల్లు ఇస్తా అంటే ఆయన బతికెలా నడవాలి? అక్కడ పని దొరుకుతుందా? అక్కడ ఉపాధి దొరుకుతుందా? అక్కడ కొత్తగా ఉద్యోగం దొరుకుతుందా? ప్రాక్టికల్గా అది ఎలా సాధ్యమవుతుంది? ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ పర్టికులర్లీ మీరందరూ కూడా ముఖ్యంగా అప్పులు తీసుకొని ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, మీ అందరికీ బ్యాంకుల్లో ఈఎంఐలు ఉన్నాయి. ఇప్పుడు బ్యాంక్ వాడు ఏమంటాడు, ఖచ్చితంగా నీ ఇల్లు కూలిపోతే నాకేం సంబంధం, నువ్వు మాత్రం ఈఎంఐ కట్టాల్సిందే అంటాడు బ్యాంక్ వాడు. ఈఎంఐ ఎక్కడ కడతాము, కొత్తగా ఇల్లుకి ఎక్కడ కిరాయికి తీసుకుంటాము, పిల్లల ఫీజులు ఎక్కడ కడతాము, ఈ ఇల్లు ఎట్లా గడుస్తుంది? అసలు మొత్తం కుటుంబం కొలాప్స్ అవుతుంది. ఈ తుగ్లక్ పనుల వల్ల ఏమైందంటే మొత్తం జీవితం, ఒక కుటుంబం మొత్తం కొలాప్స్ అవుతుంది. జీవితం అనేది ఒక కళ. ప్రతి మనిషి కూడా తన జీవిత లక్ష్యంలో ఎన్నో కలలు కానీ ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టి కాపాడుకొని కష్టపడి తన జీవితాన్ని నిర్మించుకుంటారు. ఈయన తుగ్లక్ చర్యల వల్ల ఒకే రోజు కొన్ని వేల జీవితాలను కుప్పగూల్చే విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. డెఫినెట్గా మేము మీతో ఉంటాం, భయపడొద్దు. మీరు ఫోన్ చేస్తే కూడా మేము వచ్చి మీకు అండగా తప్పకుండా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు. దయచేసి ఎవరు కూడా తొందరపడి ఎక్కువ టెన్షన్ తీసుకుంటే స్ట్రెస్కు లోనై ఇబ్బందులు జరుగుతాయి. మీరు ఎక్కువ టెన్షన్ కూడా తీసుకోవద్దు. We are all with you. ఇది మీ ఇల్లు అనుకోండి, మీ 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 ఫ్యామిలీ అనుకోండి, ఎప్పుడైనా మా తలుపులు తెరిచే ఉంటాయి. Any time you can come here. Our legal cell will be there and మా టీం కూడా ఉంటుంది. తొందరలోనే మేము మీ అందరం కూడా మీ దగ్గరకు వచ్చి మీ ప్రాంతాన్ని అంతా కూడా చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ బఫర్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా తప్పకుండా మా వంతు పూర్తి సహకారాన్ని మీకు అందిస్తాం. మా గౌరవనీయులు సబితక్క గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు హరీష్ రావు గారు, వేదిక మీద ఉన్న సోదరులకు అందరికీ, ఉదయం 7 గంటలకే మీరు ఇక్కడికి వచ్చున్నారని తెలిసినప్పుడు సరే కొంత లేడీస్తో సహా పిల్లలతో సహా వచ్చినప్పుడు బాధ అనిపించింది. ఎందుకంటే ఒక సైడ్ ఇల్లు పోతుందనే టెన్షన్ ఒక సైడు, ఎవరికి చెప్పాలని ఒక సైడు, ఖచ్చితంగా భవన్కి వెళ్తే ఇక్కడ మాకు భరోసా దక్కుతుందని ఇంత దూరం వచ్చిన మీకు అందరికీ ఆ భరోసా ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు ఇవ్వడం జరుగుతుందని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నిన్న సాయంత్రం నేను మాట్లాడుతున్నా, మా బాబు నేను మీ వాళ్ళతో కొంతమందితో మాట్లాడాను, నేను ఒక ఇద్దరు ముగ్గురితో. నేను చెప్పాను కూడా, టెన్షన్ పడకండి, మిమ్మల్ని అట్లా అంత ఈజీగా మీ దగ్గరికి వస్తే మేము చూస్తూ ఊరుకోము. కేసీఆర్ గారు ఖచ్చితంగా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు. అన్ని పద్ధతిగా ఉన్నప్పుడు వాళ్ళ మీద పోయి దౌర్జన్యం, ప్రభుత్వమే దౌర్జన్యం చేస్తుంటే మనం చూస్తే ఎట్లా ఊరుకుంటాము? ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇవ్వాలి. అది లీగల్గా పోతామా లేకపోతే ఫిజికల్గా అక్కడ పోయి నిల్చుంటామా, వాళ్ళకి మాత్రం భరోసా ఇవ్వాల్సిందే మనం అని చెప్పినారని నిన్న కూడా మాట్లాడాను. మీరు ఇక్కడికి వచ్చారు, హరీష్ రావు గారు చెప్పినట్టు మేమందరం కూడా ఒకసారి అక్కడికి వస్తాం ఖచ్చితంగా. నాకు ఆ ప్రాంతం అంతా తెలుసు, ఆ గల్లీ గల్లీ తెలుసు నాకు ఆ ఏరియా అంతా. సో గల్లీ గల్లీ తెలుసమ్మా నాకు ఆ ఏరియా అంతా. కాబట్టి మీకు ఇబ్బంది రాకుండా చూసుకోవడానికి ఉంటామనేది ఒకసారి మీకు అందరికీ మనవి చేస్తున్నా. మీరు చెప్పింది మళ్ళీ నేను రిపీట్ చేయను, హరీష్ రావు గారు చెప్పింది కూడా రిపీట్ చేయను. కానీ మీరు ఏ టైంలో అక్కడికి వచ్చిన్నారు, ఎంత ఇబ్బంది పడితే అక్కడ మీరు వచ్చినప్పుడైతే ఆ మెయిన్ రోడ్ కూడా చిన్నగా దొంగల కోసం కావాలి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడొచ్చి మీద పడి మమ్మల్ని కొట్టేస్తుందనే భయంతో ఈరోజు బతుకుతున్న పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కేసీఆర్ అంటే ఒక భరోసా, కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈరోజు ఈయన వచ్చిన 9 నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడేమో అనిపిస్తుంది. మీరందరూ ఏడుస్తుంటే బాధపడుతుంటే దాంట్లో ఆనందాన్ని పొందుతున్నాడేమో. నిజంగానైనా మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టున్నారు, బఫర్లో కట్టున్నారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు, మీ ఇల్లే చెరువులో ఉంది, ముందు అది తీసుకొని రండి, వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు, దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు. తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. అర్ధరాత్రి అయినా కూడా మీరు ఫోన్ చేసినా మా బాబు ఉంటాడు, నేను ఉంటాను, పార్టీ తరఫున హరీష్ రావు గారు ఉంటారు, కేటీఆర్ గారు ఉంటారు, అందరం ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. హరీష్ రావు గారు చెప్పినట్టు టెన్షన్ పడకండి, తొందరపడకండి, ఆరోగ్యాలు ఇది కాకుండా ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేస్తాం, ఫిజికల్ కూడా అక్కడ వచ్చి మీకు నిల్చిన ప్రయత్నం చేస్తాం. బుల్డోజర్ వచ్చింది, ఏదైనా వచ్చిందంటే ఆ బుల్డోజర్ కన్నా ముందు మేమే ముందు వచ్చి నిల్చుంటాం, టెన్షన్ పడకండి అని కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, లీగల్గా కూడా మా అడ్వకేట్స్, మా సోదరులు సోదరిమణి కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మీకు నంబర్స్ ఇస్తారు. మా నంబర్ అయితే చాలామంది దగ్గర ఉంది, అక్కడ ఆ ఏరియాలో చాలామంది దగ్గర ఉంటుంది. సో ఎప్పుడున్నా మేము భరోసా ఇస్తాం. మీరు కూడా 10 మందికి ఆ ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిజంగానే అన్ని పర్మిషన్స్ తీసుకొని అన్నీ తీసుకొని చేస్తున్న కట్టుకున్న వాళ్ళకి ఇంత అరాచకం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు హరీష్ రావు గారు చెప్పినట్టు నిజంగానే పైనున్న వాళ్ళ పెద్దలన్నా స్పందించాలి. నాకేమర్థమైందంటే కేసీఆర్ గారు బాగా చేస్తున్నారు, ఒక ఇమేజ్ తీసుకొచ్చినారు హైదరాబాద్కి తెలంగాణకి. ఈ ఇమేజ్ని ఎట్లా డ్యామేజ్ చేయాలని కంకణం కట్టుకున్నట్టు కనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు. ఇక్కడున్న కంపెనీలన్నీ పక్కకి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోవాలి, ఇక్కడ డ్యామేజ్ కావాలని ప్రయత్నం చేసి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మనం అందరం చూస్తున్నాం. కానీ మీరు అందరు చదువుకున్న వాళ్ళు, మీకు అందరికీ ఆ ధైర్యం ఉంది. పోరాటం చేసి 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 ఈ స్థాయికి ఎదిగున్నారు మీరు. మధ్యతరగతి వాళ్ళందరం ఏ విధంగా ఉంటాం అనేది అందరికీ తెలుసు. ఎన్ని కష్టాలు పడతాం, పిల్లల భవిష్యత్తు కోసం ఎన్ని రకాల సాక్రిఫైస్ చేస్తామో, ఎన్ని రకాల ఆలోచనలు చేస్తామనేది తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా మీకు అదే భరోసా ఇస్తున్నాం, ధైర్యంగా ఉండండి. మీ వరకు ఎవరు రాకుండా ఉంటారు, ఉండాలి, ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. హరీష్ రావు గారు చెప్పినట్టు నిజంగానే అందరినీ పిలిచి మాట్లాడితే, ఆల్ పార్టీని పిలిచి మాట్లాడితే దానికి ఒక కంక్లూజన్ అని వస్తుంది. ఇంతకుముందు అయూబ్ చెప్పారు, ఎక్కడో అక్కడ వికారాబాద్ ఉంది, అక్కడ నుండి ఇక్కడ వరకు ఖాళీగా ఉంది కదా, అక్కడ బ్యూటిఫికేషన్ చేయొచ్చు కదా, ఇండ్ల మధ్యలో వచ్చి ఎందుకు చేస్తున్నాను. కేసీఆర్ గారు అదే ప్లాన్ చేశారు గతంలో. ఎక్కడైతే అవుట్స్కర్ట్స్లో ఉందో, ఇండ్లు లేకుండా ఉందో అక్కడ బ్యూటిఫికేషన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు తప్పిస్తే ఇళ్ల మధ్యలో వచ్చి మిమ్మల్ని నట్టేట్ల ముంచి కట్టాలనే ఆలోచన లేకుండింది. కానీ ఈయనకేమో ఒక రకమైన రాక్షసానందం పొందుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి, మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను లలితారెడ్డి అడ్వకేట్ని, బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి. సో మీరు అందరూ బాధపడాల్సిన అవసరం లేదు. నేను కూడా ఉండేది రాజేంద్ర నగర్, అత్తాపూర్లో ఉంటాను. సో నాకు ఆ ఏరియా మొత్తం తెలుసు. మొత్తం మూసి పరివాహక ప్రాంతం ఏదైతే నడుస్తుందో అదంతా నేను ఒక్కొక్క ప్రతి ఇంచు ఇంచు కూడా నాకు తెలుసు. అక్కడ ఏంటి పరిస్థితి ఏంటి. 4/7 we are there.